శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, ఆ వారాహి దేవి అమ్మ చల్లని చూపు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం మొదలుపెట్టిన కార్యాలు అనుకోకుండా ఏదైనా ఆటంకాలు వచ్చి, ఇబ్బందులు వచ్చి ఆగిపోయినప్పుడు కనుక ఇలా చేశారంటే ఆ పని నిర్విరామంగా జరుగుతూ ఉంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు అనేవి రావన్నమాట. దానికోసం అయితే ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని కనుక పదకొండు రోజుల పాటు లేదా ఇరవై ఒక్క రోజుల పాటు మీకు వీలైనన్ని రోజులు, పదకొండు కానీ ఇరవై ఒకటి రోజుల్లో కానీ ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఈ మంత్రాన్ని జపించే ముందు వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా మనకున్న కష్టం, మనం మొదలుపెట్టిన పని అంటే ఏదైనా ఒక బిజినెస్లో రన్నింగ్ అవుతూ అనుకోకుండా ఆగిపోయినా, వచ్చిన ఉద్యోగం ప్రమోషన్ దాకా వచ్చినది ఆగిపోయినా కానీ అలా అనుకోకుండా జరిగే వాటి నుంచి బయటపడటం కోసం ఉపయోగపడుతుంది. అమ్మవారికి మన కష్టాన్ని, మనకి ఉన్న ఇబ్బందిని చెప్పుకొని ఇలా కనుక ఈ మంత్రాన్ని జపించారంటే అది మళ్ళీ సక్రమంగా సవ్యంగా సాగిపోతుందండి. వచ్చిన ఆటంకాలన్నిటినీ ఆ అమ్మవారు తీసివేస్తుందనమాట. దానికోసం అయితే నేను ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్ప చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి, మీకు మంచి జరుగుతుంది. ఓం క్లీం చాముండాయ నమః. ఓం క్లీం చాముండాయ నమః. ఓం క్లీం చాముండాయ నమః. విన్నారు కదండి. కుదరని వాళ్ళు పదకొండు సార్లైనా కానీ ఖచ్చితంగా జపించండి. పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ, అంటే రోజుకు వచ్చేసి పదకొండు సార్లైనా ఖచ్చితంగా జపించండి. మీకు ఆగిపోయిన పనులన్నీ ముందుకు వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ ఆటంకాలనేవి దరిచేరవు కూడా. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదండి. ప్లీజ్ చిన్న ఒక లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి వాళ్ళ కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. అప్పుడు మన వల్ల ఇంకొకరికి మంచి జరుగుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం అండి, ఈ వీటిల్లో మనం చెప్పుకునే మంత్రాల్లో కొన్ని కొన్ని కొంతమంది అడుగుతున్నారు, గురువుగారి గురు గురువుగారి సమ్మతం లేకుండా మనం జపించవచ్చా అంటున్నారు. జపించవచ్చండి, జపించవచ్చు కాబట్టి ఈ మంత్రాలని చెప్పటం జరిగింది. కాబట్టి పదే పదే అదే కామెంట్ని రిపీట్ చేయొద్దండి. మీకు నమ్మకం ఉంటే ఆ అమ్మవారి మీద మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాలని జపించండి. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే వదిలేసేయండి. Thank you.